సూర్యాపేట జిల్లా కేంద్రం శంకర్ విలాస్ సెంటర్ లో లక్కీ స్టడీ హాల్ నూతనంగా ప్రారంభించారు. స్టడీ హాల్ నిర్వాహకులు వీరబోయిన హరిబాబు, గుంటల విజయ్, కలంచర్ల మహేష్ మాట్లాడుతూ పేద విద్యార్థుల భవిష్యత్తు కొరకు తక్కువ ఫీజు తీసుకుని ప్రభుత్వ ఉద్యోగం వచ్చేంత వరకు పీస్ఫుల్ ఏరియాలో AC, non AC, mineral water, daily news paper సర్వీసులు అందిస్తూ లక్కీ స్టడీ హాల్ నువ్వు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట గ్రంథాలయంలో చదువుకునే విద్యార్థులు పిల్లి శ్రీనివాస్ యాదవ్, వడ్లకొండ విజయ్ కుమార్, నిరుద్యోగ జేఏసీ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు చింత వెంకన్న, లక్కీ స్టడీ హాల్ స్నేహితులు హరీష్, సందీప్, దిలీప్, శంకర్, విజయ్, శ్రీధర్, సత్యం, సైదులు, సుమన్ పాల్గొన్నారు.
గ్లాసు బియ్యం దాని రక్షణ తీసుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇస్తాను. ఇవ్వండి. నేను చెప్పినప్పుడు అక్కడ గౌరమ్మ దగ్గర, స్వామివారి ఫోటో దగ్గర అక్షరం చేసుకోండి.
మంగళాః తయో సంసునా పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శివర్ణం తత్ర యోగేశ్వర కృష్ణ పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భుతి ధ్రువాణి ధర్మధర్మమ సుతే సకల కళ్యాణం వాచజ్జాయతే పురుషస్య భుజం వచాం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తే. చంటి బాబు నామ్నేశ్వర పత్నీం
నా పేరు, లక్కీ పేరు చెప్పు.
మాధవి నామదేవత్యः సుకుమారీం చార్విణీ నామదేవత్యः గోత్రోద్భవస్య విజయ్ నామధేయస్య ధర్మపత్నీః శ్రేయాంస్ నామధేయస్య సహ క్షేమ స్థైర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మేధాం యశ.
ముందుగా ఈ లక్కీ స్టడీ హాల్ని నిర్వహిస్తున్నటువంటి హరిబాబు గారికి నమస్సుమాంజలు. ఈ లక్కీ స్టడీ హాల్ అనేటువంటిది సూర్యాపేటలో నిర్వహించాలని చెప్పి బ్రదర్ ఆలోచన అనేటువంటిది చాలా ఉన్నతంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల్ని, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఆస్పిరెంట్స్ అనేటువంటి వాళ్ళు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చదువుకొని ఉద్యోగస్తులుగా మారాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క లక్కీ స్టడీ హాల్ అనేటువంటి దాన్ని మన స్థానిక సూర్యాపేటలో ఉన్నటువంటి శంకర్ విలాస్ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఈ హరిబాబు యాదవ్ బ్రదర్ గారి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. వారి యొక్క లక్కీ స్టడీ హాల్ అనేటువంటిది చాలా దినదినమానం చాలా అభివృద్ధి చెందాలని చెప్పి, ఇక్కడ వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వారి యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ హరిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గురువు అనేవారు విద్యనిస్తారు. మనకి ఇక్కడ హరిబాబు గారు చదువుకోవడానికి మనకి ఇక్కడ లక్కీ స్టడీ హాల్ ఇచ్చారు. సూర్యాపేటలో ఇన్ని వసతులతోటి ప్రత్యేక క్యాబిను, ప్రత్యేక సాకెట్, ప్రత్యేక అవసరాలు, ప్రతి ఒక్కరు కూడా చదువుకు అన్ని విధాలుగా ఏదైతే అవసరం ఉందో అన్ని విధాలు ఇక్కడ మనకు అన్ని విధాల సౌకర్యవంతం ఉన్నాయి. కాబట్టి మేము నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క లక్కీ స్టడీ హాల్ అనేది దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. నమస్తే.
విద్యార్థులకు, నిరుద్యోగులకు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. ఇక్కడి నుంచి ఎంతోమంది జాబులు సంపాదించుకోవాలని మా నిరుద్యోగుల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.